జై శ్రీరామ్ అండి, జై శ్రీమన్నారాయణ. హిందూ బంధువులందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు 25/12/2025 గురువారం రోజు హనుమాన్ దీక్ష గురుపీఠం నందు శ్రీచక్ర మహాక్షేత్రం నందు అంతంత వైభవంగా కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేసినాం. ఇప్పుడు కాసేపులో ప్రారంభమవుతున్నది. ఇక్కడ శ్రీ శ్రీ షోడశ మహాగణపతి సహస్ర మోదక యజ్ఞ మహాయజ్ఞం ఏర్పాటు చేసినాము. ఆ యజ్ఞానికి ఈరోజు ఇక్కడ వేద పండితులు, బ్రాహ్మణ్స్ అందరూ ఇప్పటికే చేరుకున్నారు. అందరూ కాసేపట్లో ప్రోగ్రాం ప్రారంభం చేస్తున్నారు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి పాల్గొనవలసిందని మనవి చేస్తున్నాము. ఈ చేయడం వల్ల మనిషికి ప్రతి ఒక్కరికి ఏ గ్రహ పీడలున్నా తొలగిపోవడానికి, సంతానం లేని వాళ్ళకి కానీ గ్రహ పీడలు తొలగిపోవడానికి, అన్యోన్య దంపతులు మంచి జరగడానికని, కొన్ని కొన్ని ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తొలగిపోవడానికి ఈరోజు మహాగణపతి సహస్రమోదక మహాగణపతి యజ్ఞం ఏర్పాటు చేశారు కాబట్టి ఈ యజ్ఞం వల్ల ఎంతో ఫలితం ఉందని వేద పండితులు బ్రాహ్మణులు చెప్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమానికి మన హనుమాన్ దీక్ష గురుపీఠం నందు ఏర్పాటు చేశాం కాబట్టి భక్తులందరూ తప్పకుండా వలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలిగాం అందరికీ మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీచక్ర మహాక్షేత్రం శ్రీ హనుమత్ దీక్షా గురుపీఠం వ్యవస్థాపకులు జయరాం గురుస్వామి ఆధ్వర్యంలో 25వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం గురువారము ఉదయము 10 గంటలకు షోడశ మహాగణపతి సహస్ర మోదక మహాయజ్ఞం మహా వైభవంగా కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. ముందుగా షోడశ మహాగణపతికి పంచామృతాభిషేకము, నానా ద్రవ్యాభిషేకము జరపబడుతుంది. భక్తులు ఇప్పుడే అధిక సంఖ్యలో వచ్చారు. వేద పండితులు, బ్రాహ్మణోత్తములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ కూడా భక్తులు ఈ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమము చేయడం ద్వారా, ఈ యజ్ఞ కార్యక్రమము చేయడం ద్వారా భక్తులకు సకల విద్యా, యశోధైర్యము, వాక్సిద్ధి, సంతానము, దాంపత్య అన్యోన్యత, శత్రుబాధ నివారణ, సకల కార్య విజయము చేకూరుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతము చేయవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు కూడా గణపతి యొక్క యంత్రము కూడా ఇవ్వబడుతున్నది. అందరూ కూడా ఈ యంత్రము కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తదుపరి అన్నప్రసాద వితరణము కూడా జరపబడుతుంది. అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.